Rajam పట్టణం కంచరం గ్రామంలో పంట పొలాల మధ్య స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ మృత్యుంజయేశ్వర స్వామి ఆలయం ఎంతో విశిష్టమైనదని ఆలయ ప్రధాన అర్చకులు లోకల్ ఎయిటీన్కు తెలియజేశారు. ఈ ఆలయ విశిష్టత ఏమిటంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ పొలం దున్నుతున్న సమయంలో శివలింగం స్వయంభూగా వెలిసిందని ఆయన తెలిపారు. ఎక్కడా లేని విధంగా ఈ పంట పొలాల మధ్యలో ఉన్న ఆలయంలో లింగ రూపంలో Shiva Parvatuలు ఒకే దగ్గర దర్శనమిస్తున్నారని ఆయన తెలిపారు. ఈ చుట్టుపక్క పరిసర ప్రాంతాల్లో ఎక్కడా లేనటువంటి రెండు లింగాలు దర్శనమిచ్చే ఏకైక మృత్యుంజయేశ్వర ఆలయం ఇదే అని ఆయన తెలిపారు. కార్తీక మాసం సమయంలో భక్తులు ఒక్కసారైనా ఈ మృత్యుంజయేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అనేక మంది భక్తులు తండోపతండాలుగా ఇక్కడికి వచ్చి ద స్వామివారు దర్శించుకుంటారని ఆయన తెలియజేశారు. ఈ ఆలయంలో అనునిత్యము ప్రత్యేక పూజా కార్యక్రమంలో జరుగుతూ ఉంటాయని తెలిపారు. కార్తీక మాసము Mahashivaratri రోజున ఆలయంలో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుందని.
Rajam మండలం కంచరాం గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ మృత్యుంజయేశ్వర స్వామి ఆలయానికి విశేషమైనటువంటి భక్తులు కార్తీక మాసంలో Mahashivaratri, అదేవిధంగా ప్రతినిత్యము కూడా వస్తూ సోమవారాలు చుట్టుపక్కల గ్రామాలు మండలాల నుంచి కూడా చాలా తండోపతండాలుగా స్వామివారి దర్శనానికి విచ్చేస్తుంటారు. స్వామివారు చాలా మహిమాన్వితుడు కనుక ఒకసారి వచ్చి వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలను కోరుకుని వెళ్ళిన వెంటనే వాళ్ళకి ఆ కోరికలు నెరవేరడం, ఆ విధంగా భక్తులు కూడా ఆ కోరికలు తీరడం వల్ల మరలా మరలా ఈ స్వామివారి దర్శనానికి వస్తూ ఆ భక్తులు మరికొంతమందికి ఇంకా చెప్తూ అదే విధంగా స్వామివారి తాలూకా భక్తుల తాకిడి పెరుగుతూ ఉంది. ఈ ఆలయం తాలూకా విశిష్టత ఏమిటంటే పూర్వం వందల ఏళ్ల క్రిందట ఈ పొలాలలో ఉన్నటువంటి ఈ పొలాలు దున్నుతున్న సమయంలో స్వామివారు వెలిసినటువంటి స్వయంభూగా వెలిసినటువంటి ఆలయంగా చూసి ఈ ఆలయాన్ని అప్పుడు గ్రామ పెద్దలు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కనుగొని ఈ ఆలయానికి స్వామివారికి ఒక చిన్న గోపురం కట్టి పూజలు చేయడం అనేటటువంటి నిర్వహించారు. కనుక ఈ ఆలయానికి వందల ఏళ్ల సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పగలుగుతాను తప్ప ఎన్ని సంవత్సరాలు అనేటటువంటిది కూడా ఇప్పటికీ కూడా మా తాతల ముత్తాతల నుంచి కూడా ఈ ఆలయానికి అర్చకత్వం నిర్వహిస్తున్నారు. అయినా కూడా ఎన్ని వందల ఏళ్ళు అనేటటువంటిది చెప్పలేనటువంటి స్వామివారి ఆలయ విశిష్టత, స్వామివారి ఆలయ చరిత్ర కూడా చెప్పలేనటువంటి చరిత్ర కనుక ఇది చాలా మహిమాన్వితమైనటువంటిది. మనకి ఈ చుట్టుపక్కల ఎక్కడా లేనటువంటి రెండు లింగాలు దర్శనమిచ్చేటటువంటి ఏకైక శ్రీ మృత్యుంజయేశ్వర స్వామి వారి ఆలయం.
ఇక్కడ ఏంటంటే నిత్యము ధూపదీప నైవేద్యాలతో స్వామివారికి ప్రతినిత్యము కూడా నిత్య కైంకర్యాలు నిర్వహిస్తూ అనేక విధాలైనటువంటి ఆ స్వయంభూ శ్రీ మృత్యుంజయేశ్వర స్వామి పక్కనే వెలసినటువంటి ఆ పార్వతీ అమ్మవారిని కూడా నిత్యము ప్రజలు తండోపతండాలుగా విచ్చేస్తూ ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అంటే పొలాలు పచ్చని పైరుగాలి మధ్యనటువంటి ఈ వెలసినటువంటి శ్రీ మృత్యుంజయేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని అందరూ కూడా పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం. నా పేరు అంది వీరభద్రయ్య, ఆలయ అర్చకుడిని. అంది సాంబశివరావు గారు ఆలయ ప్రధాన అర్చకులు.